హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీకాంత్, kesaria textile company నుంచి వెళ్ళి అందరికీ గుడ్ మార్నింగ్. సో ప్రజెంట్ వచ్చేసి కేసరియా టెక్స్టైల్ కంపెనీలో మీరు కొన్ని 2-3 వీడియోస్ ఆల్రెడీ చూసారనుకుంటున్నాయి. లైక్ ప్రజెంట్ వచ్చేసి మనం ప్రింటెడ్ sarees చూసాం, ప్రింటెడ్ శారీస్లో ఫ్యాన్సీ ప్రింటెడ్ sarees కూడా చూసాం. సో ఈరోజు మన కాన్సెప్ట్ ఏంటి అంటే టోటల్గా banarasi సిల్క్ కలెక్షన్ తీసుకొని వచ్చాను మీకోసం అనమాట. సో banarasi కలెక్షన్లో ఏ ప్రైస్ నుంచి వెళ్ళి స్టార్టింగ్ అవుతుంది, ఏ ప్రైస్ నుంచి అయితే మాకు విత్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది అనేది మీకు ఈరోజు చూపించబోతున్నాను అనమాట. సో ప్రజెంట్ మనం ఉన్న సెక్షన్ వచ్చేసి బనారసి సిల్క్ జకార్డ్ సెక్షన్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సైడ్ వచ్చేసి టోటల్ వెరైటీ, న్యూ వెరైటీ నిండిపోయి ఉన్నదన్నమాట ప్రజెంట్. సో మీకోసం కొన్ని న్యూ కలెక్షన్స్, డిజైన్స్, వెరైటీస్ అన్నీ చూపించబోతున్నాను. సార్, మీ దగ్గర బనారసి సిల్క్ జకార్డ్లలో ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవ్వబోతుంది రేంజ్ అనుకుంటే ఓన్లీ ఫర్ 299 రూపీస్ నుంచి వెళ్ళి మీకు 4-4 పీసెస్ అనేది బంచ్ మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా సార్, మీ దగ్గర ఏమన్నా 1000 ప్లస్ రేంజ్లో మాకేమన్నా వెరైటీస్ దొరుకుతాయా అంటే సో అలాంటి ఫెసిలిటీ కూడా మా దగ్గర విత్ బాక్స్ ప్యాకింగ్తో మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రోజు కలెక్షన్స్ మీకు ఇక్కడ కొన్ని వెరైటీస్ తీసుకొని వచ్చానన్నమాట. సో ప్రజెంట్ మన తెలంగాణ, ఆంధ్ర సైడ్ ఇప్పుడు వచ్చేసి లైక్ పెళ్ళిళ్ళ సీజన్ అనమాట. సో పెళ్ళిళ్ళ సీజన్స్లో వచ్చేసి మన సైడ్ ఇలాంటివి లైక్ పెళ్లి కూతురుకి కానీ మనం ఫ్యాన్సీగా పెళ్ళిళ్ళలో కట్టుకోవడానికి ఇలాంటివి ఎక్కువ అడుగుతూ ఉంటారనమాట కస్టమర్స్. సో చూస్తున్నారు కదా, ఎక్దమ్ సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్లో మీకు banarasi టైప్లో రిచ్గా ఉండేటట్టుగా మీకు చూపిస్తున్నాను ఈరోజు. సో ఈరోజు వచ్చేసి ఫ్యాబ్రిక్ సీల్ చేసే ఫ్యాబ్రిక్ కూడా ఎక్దమ్ సాఫ్ట్ ఉండబోతుంది. మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు. ఏదైతే క్యాట్లాగ్ మేము చూపిస్తున్నామో అదే విధంగా మీకు మేము ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఫర్ సపోజ్ మీకు ఏమన్నా ఇప్పుడు చూపిస్తున్న saree మీకు ఏమన్నా నచ్చినట్లయితే ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా మా ఆన్లైన్ డిపార్ట్మెంట్ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. తదుపరి వచ్చేసి ఉంటే ఈ శారీది బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉండబోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా బ్లౌజ్ పార్ట్ అనేది ఉండబోతుంది. సో ఇందులో వచ్చేసి మనకి కలర్ వేరియేషన్ వచ్చేసి మనకి ఇట్లా ఒకటి చిన్న బుట్టి వచ్చేసి చిన్న బుట్టి వైన్ కలర్ కూడా ఉన్నదనమాట. మీకు రామా కలర్ కావాలంటే రామా కలర్ కూడా మన దగ్గర ఉన్నదనమాట ఈ విధంగా. ఇంకోటి వచ్చేసి మీకు hot red colour, hot red కలర్లో ఇలా ఇది కూడా ఉన్నదనమాట. హాట్ రెడ్ కలర్ విత్ పళ్ళు వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్తో ఉన్నదనమాట. ఇంకోటి వచ్చేసి మీకు బ్లూ కలర్లో, స్కై బ్లూ కలర్ టైప్లో ఉన్నదన్నమాట. దీనికి వచ్చేసి సిల్వర్ జరీతోటి మనం చూపి ఇవ్వడం జరిగింది. సో ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్లో ఉన్నదన్నమాట. దీనికి వచ్చేసి నార్మల్గా మనం సిల్వర్ జరీ ఇచ్చాం, విత్ టస్సల్స్ కూడా ఉన్నాయన్నమాట పళ్ళుకి. సో ఆల్ ఓవర్గా మీరు ఈ saree చూస్తే కలర్ ఫుల్ డార్క్గా ఉంది. దీని కలర్ మ్యాచింగ్ చూస్తే ఈ విధంగా ఉండబోతుంది అనమాట. ఎంత మస్తు ఉంది ఫ్రెండ్స్, చూస్తేనే నాకు అనిపిస్తుంది కదా నేను ఒక 2-3 పీసెస్ మా మమ్మీ కోసమైనా తీసుకోవాలి అలా అనిపిస్తుంది అనమాట. బట్ ప్రజెంట్ మా ఇంట్లో ఎటువంటి ఫంక్షన్స్ అనేటివి ఏం లేవు. ఫంక్షన్స్ ఉంటే మాత్రం పక్కా నేను మా మమ్మీ కోసం తీసుకునేవాడిని. సో నాకు ఈ కలర్ కూడా బాగా నచ్చింది. అండ్ ఈ శారీకి వచ్చేసి మనం మాట్లాడాలంటే బ్లౌజ్ చూసారా, చిన్న చిన్న బుట్టీస్ ఉన్నాయన్నమాట. బుట్టీస్ వచ్చేసి బ్లౌజ్కి వచ్చేసి ఇక్కడ సిల్వర్ బార్డర్ కూడా ఇచ్చారనమాట. ఎంత ఫ్యాన్సీగా ఉన్నది. ఈ కలెక్షన్స్ మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్లో మీ నెంబర్ పెట్టండి, స్టేటు డిస్టిక్ ఎక్కడి నుంచి. సో మా ఆన్లైన్ టీం మీకు 24 అవర్స్ సపోర్టబుల్గా ఉంటుందన్నమాట, ఇందులో వచ్చేసి మీకు నార్మల్గా ఈ విధంగా చూపించాను. నెక్స్ట్ వచ్చేసి మా దగ్గర కూడా కొన్ని క్యాట్లాగ్ sarees ఉన్నాయన్నమాట. క్యాట్లాగ్ sarees ఎలా అంటే ఇలా క్యాట్లాగ్ ఉంటుంది, ఇలా బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది అనమాట. క్యాట్లాగ్ వచ్చేసి ఎన్ని పీసెస్ ఉన్నాయి, ఆ కలర్ మ్యాచింగ్ ఏంటి, డిజైన్ ఏంటి. ఇప్పుడు ప్రజెంట్ మీకు క్యాట్లాగ్ చూపిస్తాను. క్యాట్లాగ్లో వచ్చేసి డిజైన్ ఓన్లీ వన్ డిజైన్ ఉంటుంది, కానీ మీకు ఇందులో కలర్ వేరియేషన్ 4 కలర్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో బాక్స్ ప్యాకింగ్లో మనం ఒకసారి ఇందులో శాంపిల్స్ చూద్దాం అనమాట. బాక్స్ ప్యాకింగ్ చూసారు కదా, మీరు ఎవరికైనా సరే పెళ్ళిళ్ళలో గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా, మీ స్టాఫ్ పర్పస్లో ఎవరికైనా దసరాకు కానీ దీపావళికి కానీ ఏమైనా బోనస్ టైప్లో మీరు sarees గిఫ్టెడ్ ఇవ్వాలనుకుంటే ఈ గ్రాండ్గా ఉన్న బాక్స్ ప్యాకింగ్ కూడా మీరు పర్చేస్ చేసుకొని మీ స్టాఫ్కి గిఫ్ట్గా ఇవ్వచ్చు. సో తదుపరి వచ్చేసి మనము ఈ బాక్స్ ఓపెన్ చేశాక saree చూడండి ఎంత లుకింగ్ ఉంది, ఎంత నైస్ ఫ్యాబ్రిక్ కూడా ఎక్దమ్ సాఫ్ట్ఫుల్గా ఉన్నదనమాట. నేను ఇక్కడి నుంచి ఫీల్ చేస్తున్నాను, ఒకవేళ మా కేసరియా టెక్స్టైల్ కంపెనీకి మీరు గనక విజిట్ చేయాలి అనుకుంటే మీరు విజిట్ చేయండి. ఇందులో కలర్ కాంబినేషన్ ఎలా ఉంది ఏంటి అన్నది కూడా మీకు తెలుస్తుంది. అసలు కేసరియా టెక్స్టైల్లో ఏమేమి దొరకబోతున్నాయి. సో ఇలా చూస్తున్నారా, ఎంత ఫుల్గా నిండిపోయి ఉంది వర్క్ టోటల్గా. అండ్ ఫ్యాబ్రిక్ ఫీలింగ్ చూస్తే మాత్రం వారే వా, number 1 quality Kesaria textile company. మీరే ఫీల్ అయిపోతారు, సార్ నైస్ క్వాలిటీ. మీరు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టే మాకు కరెక్ట్గా మాకు మీరు కూడా ఇక్కడ వచ్చాక మీరు కలెక్షన్ చూపిస్తున్నారని మీరే చెప్తారు. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి మనము ఈ విధంగా ఇవ్వడం జరిగింది అనమాట, చిన్న చిన్న బుట్టీస్ టైప్ టోటల్గా.
ఇలా వస్తుంది అనమాట బ్లౌజ్ మీకు టోటల్గా. ఓకేనా? సో ఇందులో వచ్చేసి మరికొన్ని లైక్ బాక్స్ ప్యాకింగ్లో కూడా చాలా ఉన్నాయి మన దగ్గర. ఇగో ఇది వేరే క్యాట్లాగ్ అనమాట. క్యాట్లాగ్ వచ్చేసి 4 పీసెస్ వస్తాయి, కొన్నిట్లో 5 పీసెస్ వస్తాయి. ఇది కూడా గ్రాండ్ లుక్కే ఉంటుంది అనమాట బాక్స్ ప్యాకింగ్. సో ఇందులో saree వచ్చేసి మనకి ఈ విధంగా ఉండబోతుంది. చూస్తున్నారు కదా. ఇలాంటి కలెక్షన్స్ మీకేమన్నా మీ షాపులో పెట్టుకోవాలి అనుకుంటే ఎవ్రీ టైం మీరు కాల్ చేయొచ్చు. మా ఆన్లైన్ టీం మీకు సపోర్ట్ఫుల్గా ఉంటుంది. సో ఇలాంటి కలెక్షన్స్ మీకు ఏమన్నా కావాలి అనుకుంటే మా ఆన్ స్క్రీన్ మీద ఉన్న మొబైల్ నెంబర్కి మీరు కాంటాక్ట్ కాగలరు. మరి నెక్స్ట్ వీడియోలో మీకు మరికొన్ని కలెక్షన్ల కోసం నేను తీసుకొస్తాను. అంతటి వరకు గుడ్ నైట్.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।